ఈ బంగారాన్ని అయితే దేవుడు నాకు అన్ఎక్స్పెక్టెడ్గా పరిచయం చేశారనమాట. ఆ రోజే పరిచయం అయ్యి ఇంకా మొత్తం ఫ్యామిలీ మెంబర్ లాగా అయితే కలిసిపోయింది. ఫోటోగ్రాఫర్స్ విషయానికి వస్తే లాస్ట్ టైం మంచి ఎక్స్పీరియన్సెస్ జరిగాయి అనమాట. మీకు ఆల్రెడీ తెలుసు, ఒక పర్సన్ గురించి అయితే నేను సోషల్ మీడియాలో చెప్పాను. ఆ తర్వాత నేను మానసికంగా చాలా సఫర్ అయ్యాను. దాని నుంచి కోలుకోవడానికి చాలా టైం పట్టిందనమాట. అప్పటి నుంచి నేను ఇంకా రీల్స్ తీయడమే మానేశాను. ఇంకా లేకపోతే లేకపోయి నా ఫోన్లోనే తీసేసుకొని రీల్స్ పోస్ట్ చేసుకుంటానని ఫిక్స్ అయిపోయిండే. తర్వాత నాకు వెడ్డింగ్ వస్తుంది, ఏం చేద్దాం అనే టైంలో నేను ఎక్కువ వరకు కొంతమంది దగ్గర విన్నది ఏంటంటే, ఫోటోగ్రాఫర్స్ దగ్గర కపుల్స్ ఎలా ఉన్నారు, కపుల్స్ బాగున్నారా, కపుల్స్ బాగుంటే వాళ్ళకి ఇంట్రెస్ట్ పెరుగుతుంది అనమాట తీయాలి అని. ఎందుకంటే వాళ్ళ ప్రొఫైల్లో వాళ్ళది పోస్ట్ చేసుకుంటారు కాబట్టి వాళ్ళకి యూజ్ అవుతుంది. కొంచెం అటు ఇటుగా ఉన్నారంటే పెద్దగా ఇంట్రెస్ట్ చూపించారనమాట. కామెంట్స్ చేసుకుంటారు, ఇలా ఉన్నారు అలా ఉన్నారు అవసరమా అన్నట్టుగా తీస్తారు. కానీ నిజానికైతే ఫోటోగ్రాఫర్స్ యొక్క లక్షణాలు ఏముండాలంటే ఎలా ఉన్నా వాళ్ళని అందంగా చూపించేలాగా ఉండాలన్నమాట. ఇలాంటి టైంలో నేను ఈ హైదరాబాదు ఇంకో లొకేషన్ ఇంకో లొకేషన్ వద్దు బాబాయ్, ఇంకా దూరమైనా సరే నేను మంచి ఫోటోగ్రఫర్ని ఎత్తుక్కుందామని చెప్పి ఒక రోజు మొత్తం కూర్చుంటే నాకు కడప నుంచి ఒక మంచి పర్సన్ అయితే పరిచయం అయ్యారు. నాకు ఎలా అంటే మంచిగా తీయాలనే తపన ఎక్కువ ఉండిపోతుంది. ఇంత మంచి ఫోటోగ్రఫర్ని నా వెడ్డింగ్కి కూడా పెట్టుకుంటున్నానండి. నా ప్రీ వెడ్డింగ్ షూట్లోనే చూసాను, వాళ్ళకి ఎంత ఇంట్రెస్ట్ ఉందంటే తీసే కొద్దీ ఇంట్రెస్ట్ పెరుగుతుంది అనమాట. కొంతమంది ఫోటోగ్రఫర్స్ వల్ల నేను 1 మంత్ పట్టిందనమాట కోలుకోవడానికి. ఇంత బాధపడ్డాను కాబట్టి దేవుడు వీళ్ళని నాకు పరిచయం చేశారు. ఇంత బాగా అవుట్పుట్ ఇచ్చారు కదా, మీకు నచ్చినట్టయితే వీళ్ళ పేజ్ అయితే వెంటనే